థ్రిఫ్ట్ సొసైటీని ఆర్థికంగా దెబ్బతీస్తున్న visakha steel plant యాజమాన్యం సభ్యుల వద్ద రికవరీ చేసిన సొమ్మును తక్షణమే సొసైటీకి చెల్లించాలి. గౌరవ థ్రిఫ్ట్ సొసైటీ సభ్యులకు విజ్ఞప్తి. మన థ్రిఫ్ట్ సొసైటీ గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా గౌరవ సభ్యుల ఆర్థిక అవసరాలను తీర్చడంలో, పొదుపును ప్రోత్సహించడంలో మెరుగైన సేవలు అందిస్తూ రాష్ట్రంలోనే నెంబర్ వన్ సొసైటీగా పేరు తెచ్చుకుంది. మన సొసైటీ ఈ స్థాయికి చేరుకోవడంలో గౌరవ సభ్యులు అందించిన సహకారం ఎనలేనిది. లోన్ మరియు పొదుపు మొత్తాలు జీతాల నుండి రికవరీ చేసి సొసైటీకి ప్రతి నెల పదవ తేదీ లోపు విఎస్పీ యాజమాన్యం చెల్లించే విధంగా మన సొసైటీకి విఎస్పీ యాజమాన్యం మధ్య అవగాహన ఒప్పందం ఉంది. విఎస్పీ యాజమాన్యం గత కొన్ని నెలలుగా విఎస్సి ఆర్థిక పరిస్థితి సాకుగా చూపించి సభ్యుల జీతాల నుండి చేసిన థ్రిఫ్ట్ సొసైటీ రికవరీలను సంఘానికి చెల్లించకుండా కేవలం రికవరీ చేసిన సమాచారం తెలియజేస్తున్నది. ప్రతి నెల సభ్యుల రికవరీలు సుమారు పదిహేను కోట్లు. ఇవి శాలరీల నుండి విఎస్పీ రికవరీ చేసినప్పటికీ సొసైటీకి జమ చేయడం లేదు. కానీ విఎస్పీ వారు ఇచ్చిన రికవరీ వివరాలు ఆధారంగా ప్రతి నెల ఈ మొత్తాలు సభ్యుల ఖాతాలకు జమ చేసి ఇప్పటి వరకు సభ్యులకు వడ్డీ చెల్లించడం జరుగుతున్నది. ఇది సొసైటీకి ఆర్థిక భారంగా మారింది. సభ్యుల జీతాల నుండి చేసిన రికవరీలను సొసైటీకి చెల్లించవలసిందిగా యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తూ సొసైటీ పాలకవర్గం పలుమార్లు విజ్ఞాపన లేఖలు అందజేయడం జరిగింది. ఆలస్యంగా అయినా ఫిబ్రవరి నెల వరకు రికవరీలు చెల్లించిన యాజమాన్యం మార్చి నెల నుండి బకాయిలు చెల్లించకుండా కొంతకాలం సహకరించండి అంటూ కాలయాపన చేస్తున్నది. ఇంతటి ప్రతికూల పరిస్థితి ఉన్నప్పటికీ సభ్యుల పొదుపు డిపాజిట్ల నుండి సభ్యుల అవసరాల కోసం చేసే విత్డ్రాలకు మొదటి ప్రాధాన్యత ఇస్తూ జూన్ నెల పన్నెండు వరకు వచ్చిన దరఖాస్తులను క్లియర్ చేయడం జరిగింది. ఏప్రిల్ నెల వరకు రిటైర్ అయిన సభ్యులకు ఫైనల్ సెటిల్మెంట్లు చేయడం జరిగింది. ఏప్రిల్ నెల ఏడవ తారీఖు వరకు వచ్చిన రుణ దరఖాస్తులు క్లియర్ చేయడం జరిగింది. గడువు తీరిన ఫిక్స్డ్ డిపాజిట్ల సొమ్మును తక్షణమే చెల్లించడం జరుగుతుంది. కానీ యాజమాన్యం ఇప్పటివరకు మన సొసైటీకి చెల్లించవలసిన సభ్యుల జీతాల రికవరీలు యాభై ఒక్క పాయింట్ తొమ్మిది నాలుగు కోట్ల రూపాయలు చెల్లించకుండా పవర్ బిల్లు, జీఎస్టీ, పీఎఫ్ చెల్లించలేదు. కొంతకాలం ఓపిక పట్టండి అంటూ సన్నాయి నొక్కులు నొక్కుతుంది. సభ్యుల జీతాల నుండి కోతపెట్టిన మొత్తాలు సొసైటీకి చెల్లించకపోవడం చట్టాలను ఉల్లంఘించడమే అని అనేకసార్లు యాజమాన్యానికి తెలియచేసినప్పటికీ యాజమాన్యంలో ఏమాత్రం చలనం లేదు.
ఈ పరిస్థితులలో సభ్యుల రుణ దరఖాస్తుల పరిష్కారం సొసైటీకి ఇబ్బందికరంగా మారింది. ప్రస్తుత పరిస్థితులలో సొసైటీ పాలకవర్గం ప్రథమ ప్రాధాన్యతగా సభ్యుల పొదుపు మొత్తాలు, ఫిక్స్డ్ డిపాజిట్లు, ఉద్యోగ విరమణ చేసిన సభ్యుల ఫైనల్ సెటిల్మెంట్లు చేయడం జరుగుతున్నది. యాజమాన్యం నుండి రావలసిన బకాయిలు మొత్తం సొసైటీకి జమ అయ్యేంతవరకు రుణ దరఖాస్తులు పరిష్కరించడం సాధ్యం కాదని సభ్యులకు విజ్ఞప్తి చేస్తున్నాం. విఎస్పి యాజమాన్యం నుండి బకాయిలు రాబట్టడానికి అవసరమైన అన్ని చర్యలు థ్రిఫ్ట్ పాలకవర్గం చేపట్టగలదని గౌరవ సభ్యులకు తెలియజేస్తున్నాం. సొసైటీకి ఇవ్వవలసిన బకాయిలను విఎస్పి యాజమాన్యం తక్షణం చెల్లించి సొసైటీ అభివృద్ధికి పూర్తి సహాయ సహకారాలు అందించవలసినదిగా సొసైటీ పాలకవర్గంగా విజ్ఞప్తి చేస్తున్నాం. సొసైటీ మనుగడ ప్రశ్నార్థం కాకుండా ఉండడానికి సభ్యుల యొక్క థ్రిఫ్ట్ ఫండ్ రికవరీ టిడి కనీస స్థాయి ఐదు వందలు రూపాయలకు మరియు వాలంటరీ థ్రిఫ్ట్ రికవరీలు వీటీడీ తాత్కాలికంగా నిలిపివేయాలని పాలకవర్గం నిర్ణయించడం అయినది. దీనివలన సభ్యుల నెలవారీ శాలరీ రికవరీ మొత్తం తగ్గడమే కాకుండా సొసైటీకి ఆర్థిక భారం తగ్గుతుంది. రికవరీలు గతంలో లాగా సక్రమంగా వచ్చేంతవరకు పాలకవర్గం తాత్కాలికంగా చేపట్టే చర్యలకు గౌరవ సభ్యులు ఎప్పటిలాగే తమ సహాయ సహకారాలను కొనసాగించవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు థ్రిఫ్ట్ సొసైటీ పాలకవర్గం.
Don't forget to like, subscribe and share the videos.